అక్కడ ఏదో ఎడుతుందండి. ఏ
అక్కడ ఏదో కొట్టినట్టు వస్తుంది శబ్దం.
ఏయ్ ఇగో ఊరి ఏండోయ్, అందరికీ నమస్కారం అండి.
ఏది లైట్?
మీరు అందరూ మంచిగా ఉంటారు అనుకుంటున్నానండి. ఎన్ని రోజులు క్యాంపింగ్ వీడియో లేట్ అయిందని నన్ను తిట్టుకోకండి. సినిమాలోనే అవకాశం వచ్చింది కదండి, దానివల్ల క్యాంపింగ్ వీడియో అనేది లేట్ అయిపోయింది. పైగా ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడ షూట్ ఒక ఆ ఏడు రోజుల దాకా అక్కడే ఉన్నానండి, దానివల్ల ఇంకా లేట్ అయింది. ఈ రోజైతే అలా కాదండి, మా ఇల్లు వదిలేసి క్యాంపింగ్ వీడియో చేయబోతున్నాం. అది కూడా ఒక డేంజర్ ప్లేస్కి వెళ్ళి. పైగా అన్ని వీడియోలో కాకుండా ఈ వీడియోలో ఫెసిలిటీ అంటే మా అన్నని బతిపానండి ఈ వీడియోకి రమ్మని. కాకపోతే ఎలవోయే ప్లేస్ ఎక్కడ అన్నది మన ఊరికి చెప్పలేదు, అంటే ఎక్కడ చెప్తే రాడేమో అని. ఈ రోజు మా అన్ని కూడా వస్తుందండి క్యాంపింగ్ వీడియోలోకి. కామెడీ అయితే మామూలుగా ఉండదు, మీరు నవ్వుకోలే చెప్తారు. అందుకే ఈ వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ కొట్టండి, చిన్న రిక్వెస్ట్ అనమాట. పైగా ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చేద్దండి. ఈ పాలు క్యాంపింగ్ వీడియోకి చాలా ఎక్కువ సామాను పట్టుకెళ్తున్నామండి. లగేజ్ చదివేటప్పటికి సరదా తీరిపోయింది అనమాట. అమ్మ అన్నయ్య ఇక్కడే అన్ని ఏడి భయపడిపోయి పారిపోయి మేము క్యాంపింగ్కి వెళ్తున్నామని.
అన్నయ్య మొన్న గాలిడి భయపడిపోయాడు, జాగ్రత్తగా చూడండి.
అవునా, ఎక్కడికి వెళ్ళాడు ఎందుకని?
అడుగో నీళ్ళు కడతాకి వెళ్ళాడు.
అవునా, నా బండికి అయితే ప్రతి ఒక్క సామాను సర్దేసామండి. సామాను అంతా సర్దేటప్పటికి నరకం చూసాం అనమాట. ఈ పాలు ఎక్కువ సామాను పట్టుకెళ్తున్నాం క్యాంపింగ్ వీడియోలోకి. నాంచుతున్నావు రా, వీటికి అసలు వత్తకి ఇష్టం లేదండి. దా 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 నీకుందలే. చలో అండి మరొక అడ్వెంచర్కే. రోడ్డు చూసారండి, మొత్తం నానిపోయి ఉంది. ఇప్పుడే వర్షం గట్టి కురిసి వెళ్ళిపోయింది అనమాట. పైగా మబ్బు కూడా వేసిందండి. మనం అక్కడికి వెళ్ళేటప్పటికి వాన కొరకుండా ఉంటే చాలు, అక్కడికి వెళ్ళాక కురిసినా పర్లేదు. మన ఇంటికాని సగం దూరం వచ్చేటప్పటికండి ఇప్పుడు టైం కరెక్ట్గా మూడు ముప్పై అవుతుందండి. ఇంకోటి ఏంటి దురదృష్టం ఏంటంటే మన బండిలోని వెనకాల టైర్ గాలి లేదనమాట, ఎందుకో సడన్గా తగ్గిపోయింది. అందుకే శనక్కే కానీ మా అన్ని బండికి చేయనండి. ప్రస్తుతానికి ఇక్కడ ఈ ఏరియాలో మనం గాలి పెట్టించుకోవడానికి అలాగే గాలి కొట్టుకోవడానికి కూడా ఏమి ఉండదు అనమాట. ఈ తక్కువ గాలితోనే వెళ్ళిపోలే, మొత్తం గాలి అనేది పోయిందంటే ఇంక చాలా ఇబ్బంది పడాలన్నమాట. కానీ అసలు అదృష్టం ఏంటంటే మన ఊర్లోనేమో వర్షం చితక కురిసేసింది, ఇక్కడికి వచ్చేటప్పటికేమో వర్షం చినుకు అనేది ఒకటి లేదనమాట. అదే అదృష్టం మనకి ఈరోజు.
రంపచోడవరం అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారా?
రంపచోడవరమే ఇది.
ఇది రంపచోడవరం ఏంట్రా బాబు మీరు?
మా ఓడు వచ్చేదారి చూసి భయపడి వెనక్కి ఆగిపోయాడండి. మరి వస్తాడో రాడో, శనకేగడు మా అన్ని వెనకాల ఆగిపోయారు అనమాట. వస్తున్నారు వస్తున్నారు, సౌండ్ వస్తుంది బండి సౌండ్. ఎందుకంటే ఈ దారి అలా ఉంటుంది వచ్చే దారి. మామూలుగా రోడ్లాగా ఓ దారి ఉంటుంది, కాకపోతే అది వరద వచ్చి మునిగిపోయింది అనమాట. ఇది షార్ట్ కట్ అనమాట మనం వెళ్ళబోయే లొకేషన్కి. కాదు ఏరా వెనక్కి ఆగిపోయారు ఎందుకనే?
రంపచోడవరం అన్నారు కదరా, రంపచోడవరం అన్నారు, ఇలా ఎందుకు వచ్చారా బాబు?
అది కాదు, నన్ను వదిలేసి మీరు వెనక్కి వెళ్ళిపోతారు అనుకుంటున్నారేంటి?
నేను అదే ప్లాన్ చేయను, అలా లాక్కొచ్చాను నన్ను.
ఇదేంటండి ఇదేదో ఎంతకి ఎంత రాయింది, ఏదో గోడలాగా ఎవడ కట్టినట్టు. ఇలా చూడండి, వరద ఇక్కడ దాకా వస్తాం వల్ల ఈ దొంగలవి కొట్టుకొస్తున్నాయి అనమాట ఇక్కడికి. మీకు చెప్పాను కదండి మేము ఇక్కడికి రాపోయే దారి మునిగిపోయిందని. అది కొంచెం చూడండి, అదే దారి మొత్తం మునిగిపోయింది అనమాట. మొన్న మేము వచ్చేటప్పటికి ఇలా బాట కింద చూడండి, ఆ బాట దాకా నీరు ఉంది. ఇప్పుడైతే కొంచెం వెనక్కి వెళ్ళింది అనమాట. అయినా ఎంతో కొంత కొంచెం తగ్గుతుంది కాదు, ఎక్కువ తగ్గితే బాగుండు. వెళ్తకి దారి చాలా బాగుండు. ఈ దారి మొత్తం చూసారు కదండి, మొత్తం వరదంతా ఫుల్గా వస్తాం వల్ల మొత్తం చెట్లు ఏ ఏయో కొట్టుకొస్తున్నాయి అనమాట రోడ్డు మీదకి. దాంతోపాటు ఇంత ఇంత పాములు కూడా వస్తాయి. రాత్రి మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి మనం ఇక్కడ.
ఏ అనుకో,
వెళ్ళే దారి చూడండి, అసలు పగటాలంటే వెళ్ళిపోతాం కానీ నైట్ టైం కానీ ఈ దారికి రావాలంటే మామూలుగా ఉండదండి, అంత భయంకరంగా ఉందన్నమాట ఈ దారి మొత్తం. ఎందుకంటే ఇక్కడ జనాలు ఎక్కువ తిరగరేమో కదా, అందువల్ల శుభ్రం చేయక రోడ్డు మీద దాకా వచ్చేసిన చెట్లు అన్నీ.
ఏంటి మా గజాల ఊ అంటుంది.
మా ఊడి బండి ఆగిపోయిందండి ఇక్కడికి వచ్చిన తర్వాత, సెలవు అవుతలేదు. ఇంకోటి ఏంటంటే ఇదే దారిలోని ఆ పక్కన చూడండి, ఎవరో ఇక్కడ శవాన్ని కాల్చారనమాట. ఇది అసలు శ్మశానాలే కాదు, కానీ ఎందుకు కాల్చారో తెలదో. ఇక్కడ కుండ ఉంది, పైగా ఒక పాడు ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. చూడండి ఈ ప్లేస్ ఎంత డేంజర్గా మారిందో వెళ్ళే దారి. అంటే ఇక్కడ వాళ్ళు ఎవరో అనుకుంటే అండి, మొత్తం మీద వాళ్ళ వాళ్ళు ఎవరో చనిపోయారు అనుకుంటే ఇక్కడ దగ్గరలో, అందుకే ఇక్కడ రోడ్డు మీద కాల్చేశారు. అందుకంటే ఇక్కడ ఈ దారిలో ఎవరో తిరగరు కదండి, అందువల్ల అనుకుంటా. పైగా ఇది ఉపయోగించరు కూడా ఈ రోడ్డు సరిగ్గానే ఎవరనో, అందుకే దారిలోనే ఒకళ్ళు ఎవరినో కాల్చేశారు. అంటే చనిపోయిన అతను మరి ఎలా చనిపోయారు అన్నది మనకు తెలదు. కానీ ఫైనలీ మనం క్యాంపింగ్ చేసే ప్లేస్ దగ్గరికి అయితే వస్తామండి. మన సూర్యమాయ కూడా దాదాపు వెళ్ళిపోతుంది అనమాట, అందుకే చీకటి చీకటిగా ఉంది వెళ్ళి దారి. ఫైనల్లీ మేము క్యాంపింగ్ చేసే లొకేషన్కి అయితే వస్తామండి. కింద మీద పడి ఇటు చూసుకోండి, ఈ పక్కనన్ని పాడుపడ్డ ఇల్లులు, ఒక పెద్ద చెట్టు ఉందన్నమాట అరుగులా కూర్చో కూర్చోవడానికి. ఈ ఇల్లు చూడండి ఎంత భయంకరంగా ఉందో చూడడానికి. ఈ ఊర్లో చుట్టుపక్కల అంతా కొండలేనండి, కొండ మధ్యలో ఒక ఊరు ఉందన్నమాట. మేము ఆ ఊరు మధ్యలో క్యాంపింగ్ అనేది అయిపోతుంది ఈ రోజు. ఇది శీతాకాలం పొద్దు కదండి, చీకటి పడిపోతుంది తొందర తొందరగానే. అందుకే ఇంకా క్యాంపింగ్ టెంట్ తీసి క్యాంపింగ్ టెంట్ అయితే వేసేద్దామండి. మనం నైట్ పడుకోవడానికి క్యాంపింగ్ టెంట్ అయితే రెడీ అయిపోయిందండి. లైట్కి ఇప్పుడే తుఫాన్ అనేది పడిందండి, లైట్ లైట్గా ముఖం మీద చినుకు. అయితే ఎందుకైనా మంచిది వర్షం గట్ట కురిసేద్దామని, వాటర్ ప్రూఫ్ ఉంటుంది కదండి వర్షంది, అది కూడా కప్పేసాం అనమాట. అంతా కింద ప్లాన్ చేసుకున్నామండి నీట్గా ఏదైనా చేసుకుందారని. తీరా చూస్తే వర్షం వచ్చేస్తుంది ఇప్పుడు. లోపలికి సామాను అంతా సర్దేస్తున్నాం, వర్షం తగ్గిన తర్వాత ఏదైనా చేసుకోవచ్చని. చూడు ఎంత ఉందో అంత ఉందో ఏంటి ఇక్కడ మొత్తం పెద్ద పెద్ద గబ్బులు ఉన్నాయన్నమాట ఈ ప్లేస్లోని. చూడండి ఎంత పెద్ద గబ్బులమో, ఇలాగ వచ్చేస్తుంది ఇటు మీదకి. మళ్ళీ ఏం చేసేది కదా ఇది, ఆ ఇంటి చుట్టూరే తిరుగుతుందండి ఆ గబ్బులం అయితే. ఇప్పుడే వర్షం అనేది అలా బెదిరించి వెళ్ళిపోయింది అనమాట. తీరా చూస్తేనే మొత్తం చీకటి పడిపోయిందండి. వర్షం అయితే తగ్గింది, అందుకే బయటికి సామాను సర్దేసుకుంటున్నాం. శనకిగడు క్యాంపింగ్ టెంట్లో లైట్ కూడా బిగించేయడండి. మొత్తం పూర్తిగా చీకటి పడిపోయిందండి. మాకు ఈ చెట్టు చూస్తేనే చాలా భయంకరంగా ఉంటుందన్నమాట, పెద్ద చెట్టు. మా వాళ్ళు బయట మొత్తం సామాను అంతా సర్దుతున్నారు. ఇలా చూడండి, మాకు ఇంట్లో కన్నానే మాకు ఈ పెద్ద చెట్టు ఉంది చూడండి, ఇదే కొంచెం భయం వేస్తుంది అనమాట. చూడడానికి అంత భయంకరంగా ఉంది ఈ ప్లేసు. ఇంకోటి ఏంటంటే అండి, ఇక్కడ రైతులు ఉంటారనమాట. అంటే ఒకలో ముగ్గురు ఉంటారు, గేదెలు మేపుకుంటారనమాట. పాలు తీసుకోవడం, ఆరింటి లోపల గేదెలు వదిలేయడం, మళ్ళీ పొద్దున్న వచ్చి పాలు తీసుకోవడం అనమాట. అయితే వాళ్ళు ఏమన్నారంటే ఈ ప్లేస్లోని జాగ్రత్తగా ఉండండి, గాలి సిరులు అవి ఉంటాయి అనేసి అన్నారు. మేము కూడా వాళ్ళతో ఏమన్నామంటే మాకు కూడా ఏ కావాలి, మా సబ్స్క్రైబర్స్ చూపిస్తా అనేసి అన్నాం అనమాట. అయితే ఈ ప్లేస్ అంత డేంజరు, మాకు ఇప్పుడు దాకా దీని గురించి ఏమాత్రం తెలియదు. వాళ్ళు చెప్పిన తర్వాత ఇంకా ఎగ్జైటింగ్గా పెరిగిందనమాట. చూడాలి నైట్ ఏమవుద్ది అన్నదే. మా వాళ్ళు కూరగాయలు అది కట్ చేస్తున్నారండి నైట్ తినడానికి. ఇప్పుడు మొఖంలో చెమట చూడండి, మ్యాన్నీ మొఖంలోని. ఇంతకీ వాళ్ళు అదంతా మ్యాటర్ అంతా వాళ్ళు మ్యాన్నీకి చెప్పారు. మ్యాన్నీకి భయం అంటే ఇప్పటికే ఆ మ్యాటర్ మ్యాన్నీ చెప్పుకొని ఇంకా మామూలుగా కాదనమాట. ఎలాగుంది అబ్బాయి ఇక్కడ ప్లేసు?
చాలా భయంకరంగా ఉంది.
భయంకరంగా ఉందా?
మీరు రంపచోడవరం తీసుకొచ్చి నా ఇలా ఒక ఇరికిచ్చారు నన్ను.
కోయండి కోయండి.
ఇక్కడికంటే రాబోదువారా?
అసలు రాకపోదు, తుఫా దెబ్బ కూడా దొరకకుండా పోదు.
అందుకనే నేను రంపచోడవరం అని చెప్తాను.
ఊరి అమ్మాయి అంత గట్టి గుర్తుందిరా, వర్షం గట్ట వచ్చేద్దేమో.
రాత్రికి వర్షం వచ్చేద్దేమో.
కానీ ప్లేస్ చాలా భయంకరంగా ఉంది అబ్బాయి. ఏండి వాళ్ళైతే గాలిచిన్లు అవి ఉంటాయి అంటారు అన్నారు. మా మీదకైతే ఎప్పుడు గాలిచిన్లు పెద్దగా అటాక్ చేయలేదు, కానీ మా ఓడి మీదకైతే ఊ అంటే వచ్చేస్తాయి అనమాట. మేము ఈ ప్లేస్ ఒక రోజు వచ్చి చెక్ చేసుకోవడానికి వచ్చాం అనమాట. ఆ రోజు వచ్చిన రోజు నేను ఏం చేశానంటే కాళ్ళు కట్టుకోకుండా కంగారులో వెళ్ళి పడుకుని పోయాను లేట్ అయితే వల్ల. ఏం చేసిందంటే మా ఓడిని ఏ అసలు ఏమైంది అలా కడుతున్నావు నైట్, మా ఓడు అరుతున్నాడు అనమాట. కరెక్ట్గా పన్నెండు టయానికి ఇంకా గట్టిగా గట్టి గట్టిగా కేకలేసేస్తా.
అలా పడుకున్నాను బాగుంటాను, అలాగ వచ్చి నొక్కేస్తున్నారు.
అవునా, అది ఇక్కడి నుంచి వచ్చినప్పుడే జరిగిందండి. అందుకే ఈ ప్లేస్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుందని చెప్పి ఇక్కడికి వచ్చాం. తీరా వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళు కూడా అదే అన్నారనమాట, ఇక్కడ గాలిచిన్లు అవి ఉంటాయనేసి. చూడాలి, ఇప్పుడే పెద్దగా ఇప్పుడిప్పుడే చీకటాడింది, ఇంకా నైట్ ముందు ముందు ఏమవుద్ది అన్నది ఎవరికీ తెలియదు. ప్రస్తుతానికైతే శనక్కిగడేమో మనకి దమ్ బిర్యానీ వండుతున్నాడు. శుభ్రంగా కడగండి అబ్బాయిలు, పురుగులు అవి ఉన్నాయి పడిపోతున్నాయి. విన్నారండి మీరు?
ఏంట్రయ్యి
ఏంటంటారా అయ్యి?
కుక్కలు అంటావా?
మా ఓడి ఎగిచ్చిపోతున్నాడు.
కుక్కలు కాదు కానీ కుక్క అయితే అంబా అంటదటి.
అక్కడ ఏదో ఎడుతుందండి కుక్కే, కానీ ఈ టైంలో ఎందుకు ఎడుతుంది అన్నది తెలదు. ఏ ఏముండదురా
అలా ఇట్లా
నిజమేరా, అది ఏంటంటావు?
ఎక్కడ్రా?
ఆ గీతలు కూడా లేవు కదా,
ఏ
ఒరి ఏదో వచ్చిందిరా వాడికి. ఇంకో అక్కడ ఒరి అమ్మా ఏమీ లేదు.
కళ్ళు రా ఎర్ర నిప్పుల్లో కళ్ళు వచ్చినాయి.
ఇంకప్పుడే మొదలెట్టేసిందా?
ఎలాగేటి గాలి చిందులు ఉంటాయి అన్నారు కదా, కంట్లో పురుగడిపోయి కొనుక్కొనిపోతుంది.
బాబు నువ్వు వెళ్ళిపోకమ్మ చిటికన్నా.
నువ్వు అల్లిపోయి మమ్మల్ని అల్ల దెబ్బకురా బాబు చిన్నబాబు.
వెళ్ళిపోచ్చా వెళ్ళిపోచ్చా
వెళ్ళిపోవచ్చా? ఏ వద్దురా భయపడి వెళ్ళామంటే ఇంకా మనల్ని మా పీడించేద్ది అది.
అప్పుడేనా వెళ్ళిపోదా?
వెళ్ళిపోచ్చా.
ఈడు వెళ్ళిపోవచ్చు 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 అన్నాడు. అసలు టాస్క్ ఏంటనుకుంటున్నాం ఈరోజు మనం దెయ్యాల సినిమా చూడాలి ఇక్కడ, అందుకే డౌన్లోడ్ చేసి తెచ్చాం. ఎప్పుడు పారిపోతారని ఉంది వీడికి. బండి కూడా లైన్లో పెట్టుకున్నాడు. అగో
అది ఈత ఎలా వచ్చింది?
ఏమోరా దాని గురించి పక్కనెట్టి వంటకంలో పెట్టండి, ఆకలి వేస్తుంది. శనక్కిగడి ముక్కలకైతే మ్యారినేట్ చేస్తున్నాడండి. ఈ లోపలనేమో పక్కన ఏవో చిన్నులు జరుగుతున్నాయి అనమాట. మా ఊడ దెబ్బకు వచ్చేసేసుకుంటున్నాడు. మా దగ్గర ఉన్న కుక్క అయితే మా దగ్గర ఉందండి, అది ఇంకోటి ఏదో మరి ఎక్కడో ఎడుతుంది. ఇక్కడైతే చాలా ధైర్యవంతుడు కదండి, అందుకే చికెన్కి మ్యారినేట్ చేస్తున్నాడు అనమాట. మా ఓడేమో వెనకాల ఉలికేస్తున్నాడు అనమాట. రే నువ్వు అల్లిపోకరా, నువ్వు అల్లిపోవంటే ఇంకా ఏడిపించి దింగుతాయి.
అదిగో గేదె, అది కొల్లు అంటున్నాయా? ఇందులో ఏమేమి వేసావు?
కారం, సాల్ట్, చికెన్ మసాలా, ధనియాల పొడి వేసాక.
అయినా మనిషి అన్నవాడు ఎవడో లేకపోతే ఏ ప్లేస్ అయినా చాలా భయంకరంగా ఉంటుందండి. మేము ముగ్గురమన్నా ఇక్కడ ముప్పుకి చూడాలి.
నన్ను దోమలు ఇరక్కుటేస్తున్నాయి.
ఇంకోటి ఏంటి అనుకుంటున్నారండి, మాకు చెమటలు చూడండి ఎలా పడుతున్నాయో, ఫుల్గా చెమటలు పడుతున్నాయి అనమాట. ఏమాత్రం గాలి ఎత్తలేదు ఇక్కడ. అంతేనండి, చాలా సింపుల్ అనమాట దమ్ బిర్యానీ వండడం. ఇంటికాడ దొరికిన చిన్న చిన్న వస్తువులతో వండేస్తున్నాం మేము ఇప్పుడు. కలిపి బాగా కలిపి. దగ్గర ఉన్న కుక్కని ఏదో చూసిందనమాట, పరుగు పరుగుని గవాలు గవాలు వెళ్ళిపోయింది ఆ డొంకల్లోకి. వెళ్ళిపోయి అక్కడ అరుతుందనమాట, తోలుతుంది దాన్ని దేన్నో కానీ ఇలా రాకుండా. అదిగో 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 మీకు వినపడుతుందా సౌండ్? కుక్క ఏదో చూసింది అక్కడ, అక్కడే చూసింది ఏదో. అది మా దగ్గర రానియకుండా కుక్కలు బలికి కాసుకుంటున్నాయి. ఏదో కానీ మా దగ్గరకు వస్తే చాలా ట్రై చేస్తుంది. ఎలా కనిపిస్తుందని ఇక్కడ ఉంటాకే.
నాకైతే ఎప్పుడు వెళ్ళిపోదాం అనిపిస్తుంది.
శనక్కిగడైతే పోయండి ఇచ్చేయడండి, దాకా కూడా పెట్టేసాడు బిర్యానీ వండడానికి. మా దగ్గర పెద్ద పెద్ద గిన్నెలు ఏమి ఉండక ఇడ్లీ పాత్ర గిన్నె తెచ్చేసాం తెలివిగా. బిర్యానీ వండడం అంటే పెద్ద పెద్ద గొడ్డేం కాదండి, బిర్యానీ ఆకులు అవి ఉన్నాయనుకోండి అదే బిర్యానీ అనమాట. సింపుల్, చాలా సింపుల్. వెనకే నువ్వు మీ అబ్బాయి పుట్టాడని బాగానే చెప్పావు, ఇంతకీ మీ అబ్బాయి పేరు ఏం పెట్టావు అది చెప్పలేదు ఇంతకీ మన సబ్స్క్రైబర్స్కి.
రామ్ వినయ్,
ఇటే
రామ్ వినయ్
రామ్ వినయ ఇప్పుడు చెప్తున్నా, అప్పటి నుంచి ఎప్పుడు పెట్టారు అందుకనే.
మొన్న పెట్టాం.
ఆహా. చూడండి మన శనక్కగడల అబ్బాయి పేరు రామ్ వినయ్ అంట. నేను ఇంకానే కామెడీగానే తంపడికాయని పెడతారనుకున్నాను, కానీ అలా పెట్టేశాడు అనమాట ఇటు.
దాన్ని అమ్మ కుక్క నిజంగానే కుక్క అనేది అసలు ఒరే నాకు వంటది మానండి పోదా.
నక్కలు వస్తున్నారా అందుకే అరుస్తుంది.
నక్కలు కాదు
నక్కలే నక్కలు వస్తున్నాయి.
లైట్ పెద్ద లైట్ వేయండి.
ఏదో సంథింగ్ జరగబోతుందండి.
ఒరే తల్లి వచ్చిందిరా.
ఏమైందండి కారణం ఏంటి?
ఒకసారి గుండెకి జారిపోయిందిరా తండ్రిలారా.
నీ గుండెకే మాట ఏమో కానీ నువ్వు పక్కన ఉంటే మమ్మల్ని అలా కొట్టేసిలా ఉన్నారా సామె.
ఎన్ని కుక్కలు అయితే ఏయో ఏదో ఏయో వస్తున్నాయండి మొత్తం మీద.
అది
అవి ఆపితే చాలా ట్రై చేస్తున్నాయి అనమాట కుక్కలు. మొత్తం మూడు కుక్కలు ఉన్నాయి మాకు కాపలాకే. మా వాడైతే కర్ర చేతిలో పడేసుకుని అల్లిపోతున్నాడు వీటి దెబ్బకే. ఇక్కడ
వీడి గుండె రెండు వందల స్పీడ్లో కొట్టేసుకుంటుంది. ఇలా చేయడదు బాబు, దవడ దవడ దవడమని ఇరగొట్టేసుకుంటుంది.
నువ్వు అల్లిపోకరే, నువ్వు అల్లిపోయాక ఇంకా డేంజర్ అయిపోద్ది మనకి ఈరోజు. శనక్కిగడు ఏదైతే అవనే కానీ ఈరోజు హ్యాపీగా తినేసి పడుకోవాలనే వీడి ప్లానింగ్. వాడు అనుకుంటున్నాడు మనసులోనే, ఎందుకు వచ్చాంట్రా బాబు అని అనుకుంటున్నాడు మా వాడు.
వీడు రాపోతున్నారా రంపచోడవరం అన్నామని పాపం కుర్రాడు ఎలాగా మామూలుగా స్టే చేద్దాం కదా ఆ ప్లేస్లో వేసేస్తారు అనుకున్నాడు.
ఆ ప్లేస్లో అనుకున్నాడే, కా ముసలాడు అయిపోయాడు మా వాడు కర్రచుకుని చేతిలోని. ఏమన్నది అరే నువ్వు భయపడకో, మమ్మల్ని భయపెట్టుకో. వేసే బ్రో నీళ్ళు వేసే, కరెక్ట్ టైం ఇది.
ఏ
అక్కడే డౌట్ వస్తుంది నాకు. మీరు గేదె అన్నారు కానీ
చూడు సరిపోతుంది.
వెళ్ళు చూసి వచ్చే వెళ్ళు వెళ్ళు.
మంచి ఒక మంచిలు ఎవరు నేను అన్న బాబాయ్.
ఏదేమోనండి మనం కొంచెం భయపడకుండా ఉన్నాం అనుకోండి, అది మన జోలికి రాదు ఏదేని. కానీ మా ఊడు వెళ్ళిపోతున్నాడు కదా, దానివల్ల కొంచెం తేడా తేడాగా ఉంది ఇక్కడ. పైగానండి మబ్బు అది వేసినట్టుంది, ఉరుముతుంది గట్టిగానే. ఏ క్షణానైనా వర్షం రావచ్చు అనుకుంటా. మేము అసలేంటి ఇక్కడ క్యాంప్ ఫైర్ గట్టా వేసుకోలే సేఫ్టీకి, కానీ క్యాంప్ ఫైర్ వేసుకుంటలేదు. ఎందుకంటేనే మేము మొత్తం ఇక్కడికి లేట్గా వచ్చామండి. పైగా ఇక్కడ దరిదాపుల్లో పొలాలు కూడా లేవు. పైగానే వరదది పైకి వచ్చి వెళ్ళిపోయింది కదండి, దానివల్ల ఏ పాములు ఉంటాయేమో మాకు తెలదు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఏ పొలాల జోలికి వెళ్తలేదు అనమాట ఈ టైంలోని. అందుకే క్యాంప్ ఫైర్ కూడా ఎత్తలేదు.
ఏ బాగా చెట్ల మీద ఉండి ఊగుతాయి అటు ఇటు అటు ఇటు రారామని అంట.
అది
అది చూసావా అప్పుడే శుభం పలికింది.
నేను ఎక్కువ ఇక్కాను మీ దగ్గర ఇవ్వాలి. నేను
వెళ్ళిపోతామని మేము ఇద్దరం ఉంటాం, వెళ్ళిపో.
అక్కడ అక్కడ దాకా దేవుడండి నా ఊరు దాకా.
తొక్కలు పెడతారు వెళ్ళు.
నేను అటు దేవట్ట నువ్వే నడుచుకుంటా పో ఇలాగా.
నేను ఆ చెత్త ఎక్కడ ఉంటాను కదా.
లేదా బండి ఎత్తా బండి వేసి
అక్కడ దాకా దేవుడు నా ఊరు దేవుడండి.
ఆ ఊరు దాకా దేవేడతా నువ్వు వెళ్ళిపోదు అని ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అబ్బే అస్సలు పని అదో
ఎక్కడి నుంచి వెళ్ళను అబ్బా.
కాదు వెనకే మనం ఇల్లు దగ్గరికి వెళ్ళి ఏమైనా రెచ్చగొడదామా?
ఇంకా టైం ఉంది కదా, తినేసాక రెచ్చకూడదు.
అవునా?
తినకముందు ఇంకో తిన్నాము మళ్ళీ తర్వాత వండేసాక అప్పుడు వెళ్ళి లైట్లు వేసి ఎక్కడైనా ఉన్నాయో చూద్దాం.
ఓకే.
ఇప్పుడు మంటెట్టు పెట్టు.
నిజానికండి దయ్యాలకి కోపం వచ్చేలా చేసామంటే మనకి ఖచ్చితంగా దర్శనం ఇస్తాయంట.
మంట
ఆ కోపం వచ్చేలా చేయాలంటే కొన్ని మార్గాలు ఉన్నాయి. నేను కూడా నేను యూట్యూబ్లో చాట్ జీపీటీని అడిగి తెలుసుకున్నాను. ఒకటి, మనం నీసు వంట వండుతుంది చూడండి, అది వండకూడదంటే ఈ ప్లేస్లోని, అది ఉన్న ప్లేస్లో మేము అదే వండుతున్నాం. ఇంకోటి, దాన్ని తిట్టకూడదు.
ఏ
ఈడు అల్లిపోతున్నాడు.
అయ్యా అక్కడ ఏదో కొట్టినట్టు వస్తుంది శబ్దం.
ఏ
లైట్ వేయాలి,
కదా నిజమే. ఎవరా మీ మా అమ్మ కూడా అనాలి వచ్చి అయ్యి బాబాయ్ ఎగించిపోతా. మా ఓడి మటుకి ఎప్పుడు పారిపోదామా అన్నట్టు రెడీగా ఉన్నాడు.
నైట్ టైం గేదెలు ఏమంటారు అక్కడ?
చాలా గట్టిగా వస్తుంది కదా సౌండ్.
అదిగో
ఏయ్
ఏది లైట్?
ఇదిగో ఇదిగో
ఏది ఇది
ఇది కదా అది అది పెద్ద లైట్
ఇది ఇదిగో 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 చూడు
ఎక్కడుంది?
అదిగో.
ఆగు బ్రో.
మరి పోదామంట్రా, ఎందుకు వచ్చింది కూడా కానీ ఈ రిస్క్లు.
ఏం కాదే, నడు బ్రో, అలా నడు.
రే ఏదో అది అలా రే ఆగండ్రా
చూ
ఏ ఏముండదురా.
ఆగండ్రా రే
చూడాలి కదరా. ఊరు కింద చూసుకోండి ముందు.
కింద చూడండి.
ఆగ, నేను మైంగ్ ఉంటాను ఆగండి. ఇగో
ఒరే గేదెరా,
గేది కాదురా బాబు.
అల్ల పెడితే ఏది
గేదా
అది
ఏడు ఆడ వత్తలేదు. రే గేదెరా స్వామి, ఇగో చూసుకో మళ్ళీ పారిపోయేలా ఉన్నావు ఇక్కడి నుంచి నువ్వు.
ఏ
రే వంట అక్కడ వదిలేసి ఎదురది
చే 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 చే
ఇదిరా అది ఏది
రే వెళ్ళు అక్కడికి వెళ్ళు.
ఊరికి ఏది ఎదిరా?
కుక్కలో పోయినట్టు
అవునా, ఈడు అల్లిపోయి చచ్చిపోలా అన్నాడు. ఉర్రే అది
అలా లైట్ వేసిన కాడ చూడు, గబ్బులు కొళ్ళు ఎలా మెరుస్తున్నాయి.
ఆ చెట్టు నిండా గబ్బిలేలే మొత్తం.
అయ్యయ్యో అయ్యో డబ్బులు
అరుతున్నాయి. వేసే బ్రో, వేసే బాస్మతి రైస్ వేసే. ఇలాగ ఎసరు మరిగినప్పుడే పర్ఫెక్ట్గా వేసుకోవాలి. ఇందులోంచి బుడగలు వేసేస్తుందండి, కానీ స్మెల్ కూడా బాగా వస్తుందిలే. ఏంటనుకుంటున్నారో బిర్యానీ ఆకు కొత్తిమీర ఇవన్నీ వేసింది చూడండి, దానివల్ల అనమాట స్మెల్ గుమాయించేస్తుంది. ఏంటి అంటున్నా?
సీఎం దగ్గర సెక్యూరిటీ వాళ్ళు ఇలా కాపలా కాయరా అంటున్నాను.
ఎవరో
చెనక్కాయ గారికి అలా కాపలా కాస్తున్నాను నేను.
నువ్వు కాస్తున్నావు, నీ ధైర్యానికా?
ఏదో ధైర్యానికి.
నాకు నువ్వు కాపలా కాస్తలేదు, నా పక్కన ఉంటే భయపడకుండా ఉంటావని.
ఇప్పుడు నిజంగా వెళ్ళిపోయినారు నేను అది దాన్ని చూసి నేను పారిపోదాం అనుకున్నా తెలుసా.
ఒరి మమ్మల్ని వదిలేసి పారిపోతారు అనుకున్నావా?
పారిపోదాం అనుకుంటే కాలే పరిగెట్టనిత్తలేదు.
ఈడు అరే కాదు, ఈడు ఒకడే కాదు కాదు రే, మా వాడు ఒకడే బతికేస్తాడు అనుకుంటున్నాడే, మనం ఎలా పోయినా పర్లేదు వీడికి.
అక్కడ ఉరికేసినాక మయంగా మయంగా వచ్చేసాను. మయంగా వచ్చేసాను ఆల్రెడీ.
ఇక్కడ నుంచి ఊరే మన ఊరు ఎంత అనుకుంటే యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ అడవిలో నుంచి నువ్వు బయటికి వెళ్ళగలవు?
యాభైగా
మేము ఇంత ధైర్యం చేసి ఒక్కొక్కసారి ఇద్దరం వచ్చి క్యాంపింగ్ చేస్తున్నాం కదా. ఇప్పుడు నువ్వు ఇలాగ వచ్చి ఇటువంటి ప్లేస్లకు వచ్చినప్పుడు నీకు ఎలా అనిపిస్తుంది? మా గురించి మా గురించి ఏమనుకుంటున్నావు అసలనే?
రిస్క్ చేస్తున్నారు అనుకుంటున్నాను.
బాగా రిస్కా?
బాగా మామూలుగా రిస్క్ అంటే డబల్
మరి ఇలా రిస్క్ చేస్తేనే ఆడియన్స్కి నచ్చుతుంది. మరి మన ఇల్లు కట్టడానికి డబ్బులు కావాలి కదా.
కావాలనే మరీ ఎంత ప్రాణాల మీద తెచ్చుకునే రిస్కా.
ఏ అటువంటి వీడియోసే నచ్చుతాయి మరి.
గుండెగా ఇక్కడి నుంచి ఎక్కడికో వచ్చేసింది ఇందాక.
పైన అయితే ఉరుములు గట్టిగా వస్తున్నాయండి. వేసానన్న వర్షం కురవచ్చు అనుకుంటున్నాను నేను బహుశా. ఇంకో దెబ్బ తగలనివ్వాలరా. మనకు ఒకటే పోయండి, దీంతోనే మేనేజ్ చేయాలన్నమాట. అందుకే ఇది అయిపోయిన తర్వాత దీనిపైన దాకపెట్టేయాలి సగం వండిన తర్వాత. మనకి ఎప్పుడైనా బాస్మతి బియ్యం మనకి పర్ఫెక్ట్గా దమ్ అవ్వాలనుకోండి, ఆ మధ్యలోనే ఒక పొలుకు ఉండాలి, రెండు వైపులు ఉడికిపోవాలన్నమాట మెతుకు. దమ్ బిర్యానీ వండడం చాలా సింపుల్ అండి. ఇంతకే రైస్ అయితే బాగానే ఉన్నది, కానీ ఇక్కడి నుంచి అండి అసలైన మ్యాజిక్ అనమాట దమ్ బిర్యానీ వండడానికి. దాకపెట్టాను చూడండి, ఈ దాకలోని మనం బిర్యానీ అంతా వండుతాం కదా, పర్ఫెక్ట్గా ఏ టైం దాకా ఉంచితే దమ్ అవుద్ది అన్నది తెలియాలన్నమాట. అదే అసలైన మ్యాజిక్ అనమాట అండి దమ్ బిర్యానీ వండడానికి. కానీ ఈ ప్లేస్ చూడండి, మనుషులు ఎవరూ లేక ఎలా పాడుపడిపోయినాయో, ఎంత భయంకరంగా ఉందో. ఇది ఒకప్పుడు చాలా మనుషులు అయ్యి బతికేవారు అనుకుంటా మంచిగానే. ఇప్పుడు చూడండి ఎవ్వరూ లేరు, మేము తప్ప. అలాగే మాతో పాటు కుక్కలు ఇంకా కొన్ని ఏయో ఉన్నాయిలేండి, అవి మీకు ముందు ముందు కాపాడతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే అట్లా రచ్చగొట్టే పనిలో ఉంటాం ఈరోజు మొత్తం.
అబ్బా దాకల నుంచి స్మెల్ వస్తుందండి. ఎప్పుడు అయిపోద్దా ఎప్పుడు తినేద్దరని ఉందన్నమాట. అంత ఆకలిగా ఉంది. ఎందుకంటే మేము అంటే ఇక్కడికి వస్తున్నామని ఆనందంలోని ఇంటికాడ ఏం తినలేదు, అందువల్ల ఆకలి వేస్తుంది. స్మెల్ మట్టుకైతే సూపర్ వస్తుంది ఇందు నుంచి దాకా నుంచి. ముక్కలు చూడండి మంచి జ్యూసీ జ్యూసీగా కాపాడుతుంది. మరి బిర్యానీ ఎలా వద్దు ఏటో కానీ. మనం ప్రతిసారి నుండి వచ్చేటప్పుడు సీసీ కెమెరా మర్చిపోయాం కదా, ఈ పాలు క్యాంపింగ్కి ఖచ్చితంగా సీసీ కెమెరా పట్టుకెళ్ళాలని ముందే బ్యాగ్లో పెట్టేసి వెనకేగాడు. ఈ పాలు మర్చిపోలేదండి. మనం పడుకుంది ముందు సీసీ కెమెరా బిగించి నైట్ విజన్ కూడా, అంటే నైట్ ఏం జరిగింది, ఒకవేళ మనం పడుకున్నాక ఏదన్నా కాపాడితే రికార్డ్ చేసి చూద్దామండి.
ఏం రైస్
ఏం చేస్తున్నారా ఉల్లిపాయలతోటి ఇప్పుడు?
ఉల్లి చట్నీ
ఉల్లి చట్నీ చేస్తున్నావా? మా అన్నీ ఉల్లి చట్నీ చేస్తున్నాడు, అందుకే ముక్కలు తెగ్గోసేస్తున్నాడు. చికెన్ అయితే సగం వరకు కుక్ అయిపోయిందండి. ఇంకా అరే నీళ్ళు నీళ్ళు తగల నీకు, నీళ్ళు ఊపు. మనం సగం కుక్ చేసుకున్నాం చూడండి బిర్యానీ రైస్, అది వేసేయడమే ఇందులో. ఇంకా రైస్ కూడా బాగానే కుదిరింది అబ్బాయో. నాకండి దీని మీద రంగు వేయడానికి ఏం తెచ్చుకోలేదు, పసుపు తెచ్చినా బాగున్ను. కానీ మేము తెలుగుగా ఏం చేస్తున్నాం అంటే కారం నీళ్ళు కలిపేసి అది వేస్తున్నాం అనమాట రంగు కోసం. మా తెలుగు చూడండి వేసే రౌండ్గా అయ్యే, ఇదే మా న్యాచురల్ రంగు అనమాట, కారం రంగు. ఎలా ఉంటుందో ఏటో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం ఇలాగా. అంతేనండి, దీనిపైన మూత పెట్టేసేసి దమ్ పెట్టేసుకుంటే అయిపోద్ది అనమాట దమ్ బిర్యానీ. ఇట్లా మజ్జిగ చట్నీ చేతి కలిపేస్తున్నాం.
పలచగా ఉంటే బాగుంటుంది.
మనమే కదా.
లైట్గా వాన కూడా స్టార్ట్ అయిందనమాట ఇప్పుడే.
రేపు సామాన్లు చదివేస్తున్నా ఒకటి ఒకటి.
కుక్క అక్కడ ఏదో చూస్తుంది అది ప్రతిసారి. మేము ఇక్కడ ఉన్నామా, ఇటు సైడ్ ఉన్నామా, అటు సైడ్ ఉండి తెగరిసేస్తుంది అనమాట. అది ఏటని <laughs> అర్థమవుతలేదు. ఇప్పటికి ఇలా ముప్పై సార్లు అరిసింది. బాగా పెరిగిపోతుందండి వాన, ఏం చేయాలో అర్థమవుతలేదు. పక్కనేమో దమ్ము అవుతుంది, ఓ పక్కనేమో వర్షం పెరిగిపోయింది అనమాట. అయ్యయ్యో వర్షం వచ్చేస్తుందండి. నేను క్యాంపింగ్ టెంట్లో లోపల దూరేసాను అనమాట వర్షం కురుతుందని. ఎందుకంటే మొబైల్ నానిందనుకో వీడియో రికార్డ్ చేయడానికి అవ్వదు. వాన అనేది మా కోసం ఆగినట్టుందండి. ఇప్పుడు దాకా గట్టిగా కురిసి స్లో అయిపోయింది అనమాట. ఇదే మన అదృష్టం కింద భావించి త్వరగా త్వరగా తినేయాలండి. పైగా టైం కూడా చాలా అయిపోతుంది, ఇంకా తినేద్దామండి. ఇదిగోండి మా దమ్ బిర్యానీ. కలిపావు కింద నుంచి పైకి. అబ్బెబ్బే భలే ఉందబ్బే కుర్రడా. ఫుల్ గ్రేవీతోటి బాగా కుదిరిందండి. అడుగు నుంచి బాగా కలుపు, ముక్కలు పైకి వచ్చారు. అదిరా దమ్ బిర్యానీ అయితే చాలా సింపుల్గా మా స్టైల్లో దమ్ బిర్యానీ అయితే బాగా కుదిరిందండి. ఇంకా టేస్ట్ చూడాలి. ఏ ఏ గమలు తినేద్దాం, వర్షం వచ్చేస్తుంది బాబా, కాలిపోతుంది. నోరు కాలిపోయింది. చిన్న చిన్నగా చినుకులాడుతున్నాయి. ఈ ఏడుదానికే కంగారు కంగారు తింటుంటే చాలా బాగుందండి, బాగా కుదిరింది. పీసు కూడానే ఇలా అంటే ఉడిపోతుంది, అంత మెత్తగా కుదిరింది, అంత మెత్తగా ఉడికేసింది. సూపర్ దమ్ బిర్యానీ
బిర్యానీ మామూలు లేదు, చాలా బాగుంది.
బాగుందా? అరే నీకురా, చాలా బాగుంది.
నువ్వు భయపడి పర్ఫెక్ట్గా చెప్తలేదు, చెప్పు. ముక్కలు ఎలాగ ఉన్నాయి, టేస్ట్ ఎలాగుంది చెప్పురా.
టేస్ట్ చాలా బాగుంది.
భలే ఉంది ముక్క కూడా చాలా బాగా ఉడికింది.
ఈ ప్లేస్ ఎలాగ ఉంది అబ్బాయి?
ఇప్పుడు భయంగానే ఉంది, కాకపోతే నేను అందుకే ఇంక భయపడితే పని అవ్వదు. మనల్ని ఇక్కడ ఏగనివ్వవు
పడుకున్న తీటి
వాళ్ళు, అందుకే ముందుగానే చెప్పి గాజులు ఉంటాయి అన్న అన్నారు.
అలా చెప్పారండి రెండు వాళ్ళు. అంటే ఇక్కడ మీకు చెప్పాను కదా పాలు అవి కాసుకుని వెళ్ళిపోతారని, వాళ్ళు చెప్పారనమాట గాలి చిల్లులు అవి ఉంటాయని జాగ్రత్త అని. ఒకవేళ తేడాగా అనిపిస్తే మా ఊరు ఇక్కడ దగ్గరే వచ్చేయండి అనేసి అన్నారు. మరి ఇది గంట టైంలో వెళ్తే బాగుంటుంది. ఈ చినుకులకి ఈ బిర్యానీకి మట్టుకు మామూలు లేదే, అదిరిపోయిందే. వాన అయితేనే ఇప్పుడు దాకా ఆగిందనమాట. మా తింటాం అవ్వలేదు, కానీ చితక బాధ చేస్తుంది ఇప్పుడు బయట. వర్షం నీళ్ళు లోపలికి వచ్చేస్తున్నాయండి, మాకు పడుకుంటానికి ఇబ్బంది ఈరోజు.
బంగాళ తెచ్చేసినట్టు ఏదో లోనకి.
ఓరి నాయనోయ్, వాన అయితే చితక గురిచేస్తుందండి బయట. బయట వాన చూడండి ఎలా పడుతుందో, ఇప్పుడే కొంచెం తరిపించింది అనమాట. ఇది వాటర్ వచ్చేస్తుందండి. వర్షం మళ్ళీ పెరిగిపోయింది అనుకోండి ఇబ్బంది అయిపోద్ది. లాగి మనం కొంచెం మూసలు వేసాం అనుకో లోపలికి వాటర్ రాదనమాట. ఇప్పుడు దాకా కుక్కలు కూడా మాకు కాపలా ఉన్నాయి కదండి, అందుకనే వర్షంలో నానిపోయి మరి వాటికి ఆహారం పెడుతున్నాం అనమాట. ప్రస్తుతానికైతే బయట అయితే ఇలా ఉందండి వర్షం వచ్చేసి విపరీతంగానే. మేము అసలు ఏమనుకున్నామంటే అండి, ఎందుకంటే అక్కడ కొంపలు కాపాడుతున్నాయి కదా, వాటి దగ్గరికి వెళ్ళి రెచ్చగొడతారు అనుకున్నాం. కానీ వర్షం మమ్మల్ని వదులుతలేదనమాట, అలా పడుతూనే ఉంది. వర్షం చితక గురిచేస్తుంది అనమాట. నానిపోయి బయటకు వచ్చాము, ఇంకా లోపలికి వెళ్ళిపోతాం. ఇంకా ఈ వాన వల్ల అండి ఫుడ్ తింటాం కంగారే, లోపల పడుకోవడం కూడా కంగారే. మేము చాలా చేద్దాం అనుకున్నామండి బయటికి వెళ్ళి అవి మిస్ అయినాయి. కానీ ఇప్పుడు ఏం చేస్తామంటే దెయ్యాల సినిమా పెట్టుకుని చూస్తామండి. ఒకటి డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాం. ఇంకోటి ఏంటంటే సీసీ కెమెరా బయట బిగిందారు అనుకున్నాం. ఈ వర్షానికి బయటగా నెట్టారనుకో అది పట్టగడద్ది. అది ఎందుకంటే ఒక రూమ్లోకి సరిపడా సీసీ కెమెరా అండి, అది అనవసరంగా పోద్ది వర్షంలో బయట ఎడతని. అందుకే వర్షంలో సీసీ కెమెరా అయితే ఎడతలేదు. బాబు వెనకే సినిమా పెట్టరా, ఇంగ్లీష్ సినిమా ఏనపిల్ల ఓని చంపేసిందా?
చంపేసింది.
ఓ నాయన ఇప్పుడు అది కూడా వచ్చిందిరా.
సిచ్యువేషన్ ఏంటంటే ఏం పని చూడు ఎంత భయంకరంగా ఉందో అది.
ఏండి మా క్యాంపింగ్ టెంట్లో నీరు చూడండి, మాకు పడుకుంటాక లేదనమాట, అంతలా గుర్తుంది వాన.
నాకలా తీసిన కరుచుకుని ఎవడో.
అది అదిగో ఊరి
ఉన్నావా పోయావారా?
పదవా అంటే ఎందుకు వచ్చింది కూడా కానీ
అమ్మకేమో మన మీద పడిపోయింది అనుకున్నాను.
మన చెట్టు కాడ ఉంటే ఖచ్చితంగా మనం ఏదో అడిపోతుంది రా.
చెట్టు కొబ్బరి చెట్టు ఉంది ఇక్కడ.
కొబ్బరి చెట్లు అందుకే ఓపెన్ ఏరియాకి తీసుకొచ్చాను మన మిమ్మల్ని. గుండె చేసింది అయ్యి బాబు, పిడిగి అడిపోయిందండి. పిడిగి మా పక్కన అడిపోయింది ఎక్కడో.
కొద్దిగా మిస్ గయ్య.
గుండెకి దెబ్బ దెబ్బ అనేస్తుంది దెబ్బకి. ఓరి నాయన,
ఈ దెయ్యాలు సినిమా చూడాలి, పిడుగులతో పడాలి కర్మ.
చచ్చినంత పని అయింది.
ఈత సౌండ్ అది ఫ్యానా
ఫ్యాన్ సౌండ్ ఊపిరంత లేదు. అయ్యో ఈగిచ్చిపోయింది దెబ్బకి. దయ్యాల సినిమా చూస్తుంటే ఒకసారికి పిడి గడిపోయింది ఇక్కడ. అయ్య బాబాయ్ పడిపోయిందిరా, మామూలుగా పడలేదు, దేని మీద పడిపోయిందో కానీ.
ఏదో మొత్తం ఏదో జరుగుతుంది ఇవాళ.
వాన కంటిన్యూగా పడుతూనే ఉందండి. శనకేగాడు ఒక పడుకున్నాడు కానీ అటు చూడండి బాడీ ఎలా నానిపోయిందో. పక్క కాదు మొత్తం నానిపోయింది, పొట్ట దగ్గర తెప్పించి అయినా అలాగే పడుకున్నాడు పాపం. నరకం అనుభవిస్తున్నాం మేము. ఈ కర్మ పగోడుకు కూడా రాకూడదండి. చాలా దారుణంగా ఉంది, నానిపోయాం శుభ్రం. క్యాంపింగ్ టెంట్ ఉంది కానీ మంచిది తీసుకోవాలి, ఏది బాగాలేదు. గుడ్ మార్నింగ్ అండి. రాత్రి నుంచి ఇప్పుడు దాకా వాన పడుతూనే ఉన్నదండి కంటిన్యూగా. ఏమైందో తెలీదు, ఫస్ట్ టైం అనమాట క్యాంపింగ్ టెంట్లో ఉన్నా సరే మేము నానిపోయండి పూర్తిగాని. అంటే కనీసం ఎక్కడ కూడా పడలేదు, మొత్తం పూర్తిగా నానిపోయండి. అనే నువ్వు ఎక్కడ దాకా మొత్తం నానిపోయావా? నీకు అసలు నిద్ర ఎలా పట్టిందిరా?
నిద్ర చాలా బాగా పట్టింది. ఇదిగో ఆ భయానికి ఇదిగో నిజంగా ఎవరికైనా దమ్ము ధైర్యం ఉంటే మాలాగా తడిచిపోయి క్యాంటీన్ క్యాంపింగ్ ట్యాంక్లో పడుకోండి, మీకు వంద రూపాయలు ఇస్తాను.
వాడికి ఏం మాట్లాడాలో ఏం అర్థమయ్యేది తెలియదు. రాత్రి నుంచి ఫుల్గా తడిసిపోతాం వల్లండి సరిగ్గా నిద్ర లేదు, దానివల్ల ఫుల్గా తలపడి వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటనుకుంటున్నారండి, మేము అగ్గిపెట్టి తెచ్చుకున్నాం గ్యాస్ అంటిస్తానికి, అగ్గిపెట్టి కూడా నే తడిసిపోయింది. ఇప్పుడు టీ ఎలా పెట్టుకోవాలో ఏటో, నాకు తలపోటు అయితే విపరీతంగా వచ్చేస్తుంది. ఇది ఏంటండి మీకు రాత్రి ఎక్స్ప్లోర్ చేసి చూపిద్దారనుకున్నాను, ఇది దేనికి కొంటారో నాలుగు పలకలుగా కట్టారనమాట. ఇదేమన్నా గ్యాస్ పొయ్యి అంటావా? రెస్టారెంట్ చాలా బాగుందండి. ఇలా చూసారా, బండిలో గాలి అసలు లేదు టైర్కి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఎలాగెళ్ళాలో ఏటో. ముగ్గురు అత్తే ముప్పు అంటారు కదండి, అలాగే ముప్పులా ఉంది. ఒకటేమో బండికి కాలు లేదు, ఇంకోటేమో వర్షం కంటిన్యూగా పడుతూనే ఉందన్నమాట. చిరాకు వచ్చేస్తుంది తడిసిపోయి. కానండి పొద్దు పొద్దున్నే విజువల్స్ చూడండి, చూడడానికి ఎంత బాగుందో. గేదెలు కూడా ఓ చెట్టు నీడకి చేరిపోయి. ఈ పక్కన తెల్లగా కాపాడుతుంది చూడండి, మేఘాలు కిందకు వచ్చినాయి అనమాట మేత వేయడానికి. అన్ని సామాన్లు ఉన్నాయి, పాలు కాసుకోవడానికి మొత్తం అన్నీ ఉన్నాయి, కానీ అగ్గిపెట్టలేదండి. తడిసిపోయి పోవడం వల్ల మనకి ఈ రోజు టీ లేదనమాట. శనక్కి పాపం మూడు ఆఫ్లో ఉన్నాడు. ఎర్ర సరిగ్గా నిద్ర లేదు రాత్రా.
బట్టలు అవి ఇదంతా తడిసిపోయి నిద్ర ఎక్కడ చలికి దడక వణికేస్తుంటే ఈ వర్షం ఏం తగ్గుతలేదు అక్కడ.
ఇప్పటికి ఇంకా పడతానే ఉందండి.
ఇలా చూడు క్యాంపింగ్ దాంట్లో నీళ్ళు
మొత్తం చూడండి, ఇదిగో
చేపలు బతికేస్తాం.
అగ్గిపెట్టేది. ఈ అగ్గిపెట్టి అంటుకుంటలేదు అనమాట. అగ్గిపుల్లో అన్నీ ఉన్నాయి కానీ కర్మ ఈరోజు మన దేశంలో బాగోలేదండి. ఈరోజు మన రోజు కాదనమాట. ఓ పక్క నుంచి అయితేనండి అగ్గిపెట్ట లేక టీ తాగితే లేదు, దాని తర్వాత మన బండి వెనకాల టైర్లో గాలి లేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అలాగే వర్షం కురుతుంది కదండి, బుజ్జిగని తీసి పైకి ఎగరేస్తాక లేదనమాట. ఒకవేళ ఎగరేసాం అనుకోండి, రూపాయి వస్తువు కాదు కదండి, లక్ష రూపాయల వస్తువు గాలిలో కలిసిపోద్ది. నాకు తీసి ఎగరేయాలని ఉంది కానీ భయం వేస్తుందండి, ఎందుకైనా మంచిదే ఎగరేయద్దు. అయితే మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. మేము పూర్తిగా నానిపోవటం వల్ల మాకు మేము మనుషుల్లోనే లేము, నిద్రలేక. ఇంకా మీకు ఈ వీడియో ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం మేము. ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. ఉంటాం, మరొక మంచి వీడియోలో కలుద్దామండి. అంతవరకు బాయ్ బాయ్.